Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో గుత్తి వంకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా లేత వంకాయల్ని అర కేజీ తీసుకొని ఒక్కొక్క వంకాయని 4 భాగాలుగా కట్ చేసుకొని సాల్ట్ వేసినటువంటి వాటర్లో వేసుకోవాలి. పక్కన స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని అందులోకి జీలకర్ర అర స్పూను, ధనియాలు అర స్పూను, లవంగాలు 5, చెక్క చిన్న ముక్క వేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు ఒక స్పూను వేసుకొని వేపుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మిరియాలు ఒక స్పూన్ వేసుకొని వేపుకోవాలి. చివరిగా నువ్వులు ఒక స్పూన్ వేసుకొని మొత్తం అంతా బాగా వేపుకోవాలి. నువ్వులు లాస్ట్లోనే వేసుకోవాలండి, ఫస్ట్లో వేసుకోకూడదు. ఇవన్నీ బాగా వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని మనం మిక్సీ గిన్నెలోకి తీసుకుందాం. ఇందులోకి ఒక స్పూన్ కారం, సాల్ట్ మన టేస్ట్కి తగినట్టు వేసుకోవాలి. పసుపు పావు స్పూను, అల్లం వెల్లుల్లి పేస్టు అర స్పూను, ఆనియన్స్ 3 కట్ చేసుకున్నవి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ మసాలాని మనం వంకాయల్లో పెట్టేసుకోవాలండి. పక్కన స్టవ్ మీద కూర గిన్నె పెట్టుకొని అందులో ఒక ఆయిల్ 3 స్పూన్లు వేసుకోవాలి, 3 కానీ 4 కానీ. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు అర స్పూను, జీలకర్ర అర స్పూను, ఎండుమిర్చి 2 కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు 2 రెబ్బలు వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మనం మసాలా పెట్టుకున్నటువంటి వంకాయలు వేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకోవాలండి, మొత్తం అన్నీ ఒకసారి వేయకూడదు. వంకాయలు మొత్తం వేసేసిన తర్వాత ఒకసారి కదపాలండి. కదిపిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అయినా మగ్గనివ్వాలి. వంకాయలు మగ్గాయండి, ఒక 30% వరకు ఉడికినాయి. ఇప్పుడు దీన్ని అంతా మళ్ళీ ఒకసారి కలుపుకొని వాటర్ వేసుకోవాలండి. వాటరు ఒక గ్లాస్ కానీ లేదా 1.5 గ్లాస్ కానీ వేసుకోవచ్చు. ఇందులోకి మిక్సీ గిన్నెలోకి మనం వాటర్ వేసుకుంటే మసాలా అనేది వేస్ట్ అవ్వదండి. ఇప్పుడు మొత్తం అంతా కలిపేసుకొని మూత పెట్టి 10 మినిట్స్ అయినా ఉడకనివ్వాలండి. 10 మినిట్స్ అయిపోయిందండి, మన కర్రీ రెడీ అయిపోయింది. ఈ గుత్తి వంకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుందండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you so much friends. Thank you.